హాయ్ అండి అందరికీ. ఈరోజు మా వీడియో ఏంటి అంటే మ్యాంగో సేమియా ఉప్మా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తారండి. ఫస్ట్ అయితే మేము మాకు నలుగురికి టిఫిన్కి సరిపడంగా సేమియా అయితే తీసుకున్నా. ఒక కప్పు మ్యాంగోని మొత్తం గీకేసిన. ఇంకా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పల్లీలు, శనగపప్పు, కారానికి తగినంత పచ్చిమిర్చీలు తీసుకున్నా, ఒక 7-8 తీసుకున్నా, కొత్తిమీర, ఇంకానేమో కరివేపాకు తీసుకున్నా, ఆయిల్ కావాలి. ఫస్ట్ అయితే సేమియాని మనం ఆయిల్లో అయితే కొంచెం లైట్గా వేయించుకుందాము రండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందాం వేయించుకోవడానికి. ఆయిల్ వేడైన తర్వాత ఇది స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి మొత్తం మాడిపోతుంది. ఎర్రగా వేయించుకోవాలి అంటే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, మంచిగా వస్తుంది రెడ్గా. ఇట్లా వేయించుకుంటూ ఉండాలి. ఇట్లా కొంచెం రెడ్ రెడ్గా వస్తుంటాయి కదా, వచ్చినాక ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేయడమే. తీసి అప్పుడు మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడైతే సరిపోయిందండి ఫ్రై. ఇప్పుడు తీసేద్దాం. తీసి అందులో బౌల్లో ఫస్ట్ తీసేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు వేగుతుండగా పల్లీలు, శనగపప్పు వేసుకొని చిన్న ఫ్లేమ్ పెట్టుకొని చిన్న ఫ్లేమ్లో వేయించుకోవాలి. అది వేగే వరకు మంచిగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి వేగుతుండగా పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మంచిగా కలిపేసి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి.
బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు మామిడికాయ గీక్కున్నాం కదా, మొత్తం తురిమి పెట్టుకున్నది ఇందులో వేసుకోవాలి. మొత్తం మామిడికాయ కూడా ఇట్లా వేగిపోయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ మరి ఉప్మా లెక్క ఎక్కువ వేసుకోవద్దు, చాలా తక్కువ వేసుకోవాలి క్వాంటిటీ అయితే. ఎంత తక్కువ వేసుకుంటే అంత పుల్లలు పుల్లలుగా మంచిగా వస్తుంది. ఇప్పుడైతే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత అది మంచిగా బాయిల్ అయ్యే వరకు ఆగాలి. వెయిట్ చేద్దాం మూత పెట్టేసి. ఓకే, ఇది బాయిల్ అయ్యే వరకు మూత అయితే పెట్టేసుకుందాం. మూత బాయిల్ అయిన తర్వాత ఇది వేసేసుకోవడమే. వేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇది బాయిల్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే సేమియాలు వేసేద్దాం. తర్వాత సిమ్లో పెట్టేసేయాలి. సిమ్లో పెట్టి మంచి మిక్స్ చేసుకోవాలి. మెయిన్ సేమియా ఉప్మా మంచిగా పుల్లలు పుల్లలు రావాలంటే ఈ వాటర్ తోటే ఉంటుంది. వాటర్ ఎంత తక్కువ క్వాంటిటీలో ఉంటే అంత మంచిగా వస్తుంది. ఇప్పుడు రెడీ అయిన తర్వాత నేను మీకు చూపిస్తా ఎట్లా వస్తుందో. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు అది కొంచెం కొత్తిమీర వేసేసుకుంటున్నా. ఒక్కసారి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టినామంటే రెడీ అయిపోతుంది. ఒక్కసారి అయితే కలుపుకుందాం. కిందికి మీదకి ఒక్కసారి అనుకున్నాం అనుకోండి, పైన మొత్తం మిక్స్ అవుతుంది అనమాట మంచిగా. ఇంకొక నిమిషం పెట్టినామంటే అయిపోతుంది. మూత పెట్టేద్దాం. రెడీ అయిందేమో ఒకసారి చెక్ చేద్దాం. రెడీ అయింది. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత పుల్లలు పుల్లలుగా ఎంత మంచిగా వచ్చిందో అసలుకి. ఇట్లా రావాలి అంటే నేను చెప్పిన వాళ్ళ క్వాలిటీ తోటి చేసిరంటే కరెక్ట్ ఇట్లే వస్తుంది, మెత్తగా అవ్వకుండా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మామిడికాయతో చేసింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం.
మామిడికాయ పులిహోర. మామిడికాయతో చేసిన సేమియా ఉప్మా, సారీ. టేస్ట్ చేసి చెప్తా ఎట్లా వచ్చిందో టేస్ట్. కాలుతుంది బాగా వేడి వేడి కదా, చూడండి. చాలా బాగుంది టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సేమియా ఉప్మాను కూడా చేసుకొని తినండి. టేస్ట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు ఎట్లా వచ్చిందో టేస్ట్.